దేశ రక్షణలో కీలక పాత్ర పోషిస్తున్న ఐఏఎస్ఎఫ్ జవాన్లు చేపట్టిన వందే మాతరం కోస్టల్ సైక్లోథాన్ నేడు కావలి నియోజకవర్గంలోని తుమ్మలపెంటకు చేరుకుంది. తీర ప్రాంత భద్రత, మాదక ద్రవ్యాల రవాణా నిరోధం మరియు ఉగ్రవాద కార్యకలాపాలపై మత్స్యకారులకు అవగాహన కల్పించడమే లక్ష్యంగా ఈ సైకిల్ యాత్ర సాగుతుంది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొని జవాన్ల సేవలను కొనియాడారు. గ్రామస్తులు జవాన్లకు ఘనంగా స్వాగతం పలికారు.
ఒక మహోన్నతమైన యజ్ఞం సిఐఎస్ఎఫ్ తీసుకొని ఒక పల్లె ప్రాంతానికి తీసుకొచ్చి మనలో అవేర్నెస్ను నిర్వహించాలని, మనలో ఆలోచన శక్తిని పెంచాలని, మన పిల్లలు కూడా ఉద్యోగాలలో పొందే విధంగా ప్రోత్సహించాలని ఈ రోజున సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ గ్రామీణ ప్రాంత ప్రజలను ఉత్తేజపరిచేందుకు ఈ రోజున సైకిల్ యాత్రని కావలి దాకా తీసుకొచ్చి మీ ముందుకు తీసుకొచ్చినందుకు సిఐఎస్ఎఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మన కావలికి రావడం నిజంగా మనకు అదృష్టం. ఇప్పుడే సుబ్రహ్మణ్య నాయుడు కూడా చెప్పాడు, లాస్ట్ ఇయర్ కూడా కావలిలోనే నిర్వహించారని. ఎవ్రీ ఇయర్ కావలి ప్రాంతంలో నిర్వహించాలని మరొక్కసారి సిఐఎస్ఎఫ్ను కూడా కోరుకుంటున్నాం. ఇది మన కర్తవ్యం, మన బాధ్యత. ఎందుకంటే వాళ్ళు ఎండనక వాననక నిరంతరం కూడా దేశ భద్రతకు రక్షణ కల్పిస్తున్నటువంటి పారామిలిటరీలో చేరి సిఐఎస్ఎఫ్లో చేరి ఈరోజు ఎన్నో సర్వీసులు, ఈ ఒక దిక్కడని కాదు, ఎక్కడ ఇండస్ట్రీస్ ఉంటాయో, అంటే ఇండస్ట్రీస్ అంటే ఏదో ఫ్యాక్టరీలు ఒకటే కాదు, ఎయిర్ ఫోర్సులు కావచ్చు, పోర్ట్లు కావచ్చు, ఏదైనా అటువంటి వాటిలో వాళ్ళు ముందుండి అన్ని కార్యక్రమాలు బాధ్యతలు తీసుకుని పాస్పోర్ట్ ఆఫీస్ కానించి అన్ని ఆఫీసులు, ప్రభుత్వ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో సెక్యూరిటీ పరంగా భారతదేశానికి రక్షణ కల్పించాల్సినటువంటి ఇంటర్నల్ ఇండియాలో ఉన్నటువంటి ప్రభుత్వ సంస్థల్లో జరిగే కార్యకలాపాలు అన్నింటిలోనూ సిఐఎస్ఎఫ్. అంటే మన అందరికి కూడా మిలిటరీ అంటే ఒకటే ఒకటి సముద్రం అంటే ఎక్కడో కాపలా కాస్తారని. ముఖ్యంగా వీళ్ళందరి ఉద్దేశం మన పిల్లల్ని వీళ్ళలాగా చేర్చాలని. అది మిలిటరీయా, ఎయిర్ ఫోర్సా, లేదా నేవీనా, సిఐఎస్ఎఫ్, బార్డర్ సెక్యూరిటీ ఫోర్సా, దేంట్లైనా కూడా మన పిల్లలు దేశం మీద భక్తిని పెంచుకోవాలి. I love India అనేటువంటి ఒక నినాదం రావాలి. దేశం మీద ప్రేమను పెంచుకోవాలి. ఒకటి జీవనోపాధిని పెంచుకుంటూ దేశం మీద ప్రేమతో ఉన్న వ్యక్తి మాత్రమే ఇటువంటి వృత్తిలోకి రాగలరు. అటువంటి వృత్తిలోకి రావటానికి పిల్లల్ని అందరినీ ప్రోత్సహించేందుకు మన గ్రామీణ ప్రాంతకు వచ్చి మన అందరినీ ప్రోత్సహించినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా పిల్లల్లో అటువంటి అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాలేజీల పిల్లలందరినీ కూడా ఇక్కడికి తీసుకొచ్చి వాళ్ళల్లో కూడా ఒక అవేర్నెస్కి తీసుకొచ్చినటువంటి కాలేజీ యాజమాన్యాలకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇంకా నెక్స్ట్ ఇయర్ మీరు మళ్ళా కండక్ట్ చేయండి. ఇంకా ఎక్కువ మందితో కూడా మనం గ్యాదర్ చేసి ఎక్కువ మంది అకాడమిక్ చదువుకునేటువంటి 10th దాకా చదువుతున్నటువంటి పిల్లలందరినీ కూడా మీ దగ్గర మేము అసెంబుల్ చేస్తాం. తప్పకుండా ఒక పెద్ద కార్యక్రమాన్ని కూడా మనం నిర్వహిద్దాం. ఎందుకంటే ఇది మీ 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 వెనక ఉన్నటువంటి తపన ఆ పిల్లలకి తెలియాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎక్కడ వెస్ట్ బెంగాల్, ఎక్కడ కొచ్చిన్, ఎక్కడ గుజరాత్, ఎక్కడ కొచ్చిన్, దాదాపు 6533 కిలోమీటర్లు ఈరోజు సైకిల్ యాత్ర. అంటే ఇది వాళ్ళు ఏమి దేనికో సెక్యూరిటీకి వచ్చేది కాదు, మనల్ని అవేర్నెస్ తేవడం కోసం వాళ్ళ యొక్క కర్తవ్యం మనలో మార్పు తీసుకొచ్చి ఎక్కడ సముద్రం, ఈరోజు మన అదృష్టం ఉంది, భారతదేశానికి మూడు వైపుల సముద్రం ఉంది, ఒకవైపున హిమాలయాలు ఉన్నాయి. అటువంటి సముద్రం ఉన్నటువంటి ప్రాంతంలో ఎక్కడో ఇక్కడ ఏదో ఒక విపత్కర పరిస్థితి ఎదురైనప్పుడు ఎలా మనలో అవేర్నెస్ రావాలి. కాబట్టి ప్రతి ఒక్కడూ ఒక సైనికుడు కావాలి. దేశ భద్రత కోసం మన ప్రాంతంలో మనమే పహారా కాసుకోవాలి. నిరంతరం మనకు జరిగేటువంటి ఏదన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు మనమే ఒక సైనికుడిగా తయారై కూడా అభినందిస్తున్నా. మా మిత్రుడు రామకృష్ణని, గ్రామ పెద్దలందరినీ కూడా, కాపులందరినీ కూడా అభినందిస్తున్నా. ఎవరో కాదు, అందరం చేయాలని అందరూ కలిసి ఈ రోజున ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించి వాళ్ళకు ఒక ధైర్యాన్ని ఇచ్చారు, ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చారు, వాళ్ళకు ఒక అప్రిషియేషన్ ఇచ్చారు. వాళ్ళు పడ్డ కష్టమంతా కూడా మర్చిపోయేటట్టు మీరు ఆహ్వానించిన విధానానికి వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా ఆనందంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా వచ్చేటువంటిది మన అందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాలి. కాబట్టి మా ఉపన్యాసాలు రోజు ఉండే అవి కాదు, ఇంకా వాళ్ళు ఏదో కల్చరల్ యాక్టివిటీస్ కూడా పెట్టిన వాటిని తిలకిద్దామని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ.